నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రజలకు అండగా ఉండి సేవలు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన అభ్యర్థి లోకం మాధవి కోరారు. గత 3 సంవత్సరాలుగా జనసేన పార్టీ కోసం, ప్రజల కోసం నిరంతరం శ్రమించినందువల్లే టీడీపీ జనసేన గుర్తించి తనను నెల్లిమర్ల నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించిన పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు లోకం మాధవి.
సంతోషంగా ఉన్నది. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ప్రజా శ్రేయస్సు కోసం ఏర్పడిన ఈ పొత్తు ద్వారా వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా యువతకి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలను ఇస్తూ పరిశ్రమలు తీసుకొస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తుందని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ 2024 కోసం ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్న తరుణంలో ఈరోజు మాఘ పౌర్ణిమ ఉద్దేశించి మా మొదటి జాబితా రావడం, అందులో మొదటి పేరు పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట రావడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజే గెలిచినంత ఆనందంగా ఉన్నది. మా ప్రెసిడెంట్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి మా మీద పెట్టిన ఈ బాధ్యతని ఖచ్చితంగా శిరసావహించి గెలుపు దిశగా నెల్లిమర్ల నియోజకవర్గాన్ని తెలుగుదేశం శ్రేణులతో కలిసి వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించి ముందుకు తీసుకెళ్తానని నేను ఈరోజు మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.